అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మరో దారుణ సంఘటన అయితే జరిగింది. రోడ్డుపైనే అభయహస్తం దరఖాస్తులు తీవ్ర ఆగ్రహంతో సీఎం ఏం చేశారనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి అప్డేట్స్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావాలంటే వీడియోని లైక్ కూడా చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు, ఎంతోమంది ఎంతో ఆశతో పథకాలు రావడం కోసం వారి యొక్క వివరాలన్నీ కూడా అప్లై చేసి చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు అప్లికేషన్ల విషయంలో అయితే కనుక. సో ఇప్పుడు అందులో ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రజాపాలన దరఖాస్తుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై తెలంగాణ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బాలానగర్ ఫ్లైఓవర్పై పడిపోయిన అభయహస్తం దరఖాస్తుల ట్రాన్స్పోర్ట్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై బల్దియా చర్యలకు దిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందించాలని డిప్యూటీ కమిషనర్, జోనల్ కమిషనర్ను కమిషనర్ రొనాల్డ్ రోస్ ఆదేశించారు. అనంతరం దరఖాస్తుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఇద్దరు జీహెచ్ఎంసీ కమిషనర్లు రొనాల్డ్ రాస్ వేటు వేశారు. ఆన్లైన్ ఎంట్రీ చేసే క్రమంలో అనవసరంగా బయటి వారికి అప్లికేషన్లు ఇచ్చి విధులలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఇద్దరు టీం లీడర్స్పై కూడా వేటు పడింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ Quthbullapur team leader, Hayath Nagar team లీడర్ను suspend చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వంపై ఎంతో నమ్మకంతో అప్లికేషన్స్ పెట్టుకుంటే వాటిని అత్యంత జాగ్రత్తగా అప్లోడ్ చేయాలన్నారు. ప్రజలకు సంబంధించిన అప్లికేషన్ విషయంలో ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించినా చర్యలు తప్పవని రొనాల్డ్ హెచ్చరించారు. ఏ ఒక్క అప్లికేషన్ కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందని స్పష్టం చేశారు. అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందుతాయని, ఎవరు సోషల్ మీడియాలో వచ్చే వాటిని నమ్మొద్దని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ వినతి చేశారు. కాగా బాలానగర్ ఫ్లైఓవర్పై ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు దర్శనమిచ్చిన ఘటన అయితే తీవ్ర కలకలం రేపింది. అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీ బాధ్యతను ప్రభుత్వం ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించింది. ర్యాపిడో వెహికల్పై దరఖాస్తులను తరలిస్తుండగా అవి రోడ్డుపై పడిపోయాయి. ఆ దరఖాస్తులు ఎవరి అని చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలానికి చెందిన దరఖాస్తులుగా అయితే కనుక వాటిని గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు దీనిపై ఇద్దరు అధికారులను కూడా సస్పెండ్ చేశారు.